N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news. Khammam ఆదర్శ ఉపాధ్యాయులు, డిసెంబర్ 17, ఖమ్మం జిల్లా. మహిళా సాధికారతకు ఖమ్మం జిల్లాలోని కొందరు ఆదర్శ మహిళా ఉపాధ్యాయులు సరియైన నిర్వచనం పలికారు. ఫ్రీగా దొరికితే చాలు, ఏదైనా సరే వాడేద్దాం అనే చోటనే స్వచ్ఛందంగా ఫ్రీ బస్సు టికెట్ సర్వీస్ను వాడుకోకుండా ఈ అవకాశాన్ని పేదలకే వదిలేసి తాము టికెట్ తీసుకొని ప్రయాణించాలని నిర్ణయించారు. ఈ ఆదర్శ ఉపాధ్యాయులు ఖమ్మం రూరల్ మండలం ఎం వెంకటయ్యపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పనిచేస్తున్న మహిళా ఉపాధ్యాయులు శనివారం సాయంత్రం కాంప్లెక్స్ మీటింగ్లో ఉపాధ్యాయులందరూ కలిసి ఫ్రీ బస్సు, ఫ్రీ టికెట్ మనం వాడుకోవద్దని డిసైడ్ అయ్యారు. ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సౌకర్యాన్ని వృద్ధులకు, కాలేజీ పిల్లలకు వదిలేద్దామని నిర్ణయించారు. తద్వారా టీఎస్ఆర్టీసీ భవిష్యత్తు కోసం ఇంకా పలువురు ఆటో కార్మికులకు ఉపాధినిస్తూ వారి కుటుంబాలకు సాయంగా ఉందామని ప్రతిజ్ఞ చేశారు. మహిళా ఉపాధ్యాయుల నిర్ణయం ప్రశంసనీయమని పలువురు కొనియాడారు.